Delhi ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్కు బెయిల్ రావడంతో ఇప్పుడు Jharkhand మాజీ ముఖ్యమంత్రి, Jharkhand ముక్తి మోర్చా నాయకుడైన హేమంత్ సోరెన్కు బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు? ఇప్పుడు ఇది చర్చగా మారింది. కేజ్రీవాల్ అయినా ఢిల్లీ సీఎం కనుక బెయిల్ ఇవ్వలేదు. క్లియర్గా బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టు చెప్పింది, సీఎంగా సీఎం ఆఫీస్కి వెళ్ళకూడదు, సెక్రటేరియట్కి వెళ్ళకూడదు అని కూడా చెప్పింది. ఫైళ్లపై కూడా సంతకాలు చేస్తున్న రెస్ట్రిక్షన్స్ పెట్టింది. కానీ కేజ్రీవాల్కు బెయిల్ ఇచ్చింది ఆమ్ ఆద్మీ పార్టీ నేషనల్ కన్వీనర్గా. ఢిల్లీలో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కనుక ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉంది కనుక 21 రోజులు బయట ఉంటే ఏం కొంపలే మునిగేది లేదు కనుక బెయిల్ ఇచ్చింది. సో ఇప్పుడు హేమంత్ సోరెన్ Jharkhand ముక్తి మోర్చా నాయకుడు, JMMకు ప్రధానమైన ఎన్నికల క్యాంపెయినర్ అయిన, మరి ఆయనకి ఎందుకు బెయిల్ ఇవ్వకూడదు? ఎందుకంటే కేజ్రీవాల్ బెయిల్ ఇవ్వడంలో సుప్రీంకోర్టు స్పష్టంగా మాట చెప్పింది, జనరల్ ఎలక్షన్స్ ఎప్పటికి రావు, 5 ఏళ్ళకు ఒకసారి వస్తుంది. ఒక రాజకీయ పార్టీ నాయకుడికి జైల్లో ఉండడం వల్ల ఆయన ప్రచారం చేసుకునే అవకాశాన్ని కోల్పోతాడు, ఆ పార్టీ కూడా కోల్పోతుంది. ఇది లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ను ఎఫెక్ట్ చేస్తుంది. అంటే ఎన్నికలు అనేది ఫెయిర్గా ఉండాలి అంటే పోటీ పడుతున్న పార్టీలకన్నిటికీ సమానమైన అవకాశం ఉండాలి ప్రచారానికి. దాన్నే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటారు. సో లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ లేనప్పుడు ఫెయిర్ ఎలక్షన్ కాదు, అది అన్ఫేర్ కాంపిటీషన్ అవుతుంది. ఒకవైపు ఏమో మోడీ బీజేపీకి ప్రచారం చేస్తుంటాడు, కేజ్రీవాల్ ఏమో ఆప్కు ప్రచారం చేయలేడు. సో ఇది అన్ఫేర్ కాంపిటీషన్ అవుతుంది కదా. అన్ఫేర్ ఎలక్షన్స్ అనేది రాజ్యాంగ బేసిక్ స్ట్రక్చర్కు వ్యతిరేకం. సో జనరల్ ఎలక్షన్ ప్రాధాన్యతను గుర్తు చేస్తూ సుప్రీంకోర్టు కేజ్రీవాల్కు బెయిల్ ఇచ్చింది. సో ఈ గ్రౌండ్ హేమంత్ సోరెన్ కూడా వర్తిస్తుంది కదా అనేది క్వశ్చన్. అఫ్ కోర్స్ కేసుకు కేసుకు తేడా ఉంటుంది, అందులో అనుమానం లేదు. ఇప్పుడు కేజ్రీవాల్ కేసు ఏమో Delhi liquor policy ద్వారా కొంతమంది లిక్కర్ కంపెనీస్, కొన్ని లిక్కర్ కంపెనీ లాభం చేశాడు. తద్వారా కేజ్రీవాల్ పార్టీ అయిన ఆమ్ ఆద్మీ పార్టీకి ఎన్నికల్లో డబ్బులు ముట్టాయి అన్నది ఆరోపణ. హేమంత్ సోరెన్ పైన ఆరోపణ మాత్రం దానికి భిన్నమైంది. ఆయన భూ కుంభకోణంలో పర్సనల్గా డబ్బులు మింగాడు అనేది, డబ్బులు తిన్నాడు అనేది ఆయన పైన ఆరోపణ. సో కేజ్రీవాల్ పైన వ్యక్తిగతంగా డబ్బులు తిన్నాడన్న ఆరోపణ లేదు. అందుకే Enforcement Directorate కోర్టు కూడా చెప్పింది, ఆమ్ ఆద్మీ పార్టీని కూడా మేము అక్యూజ్డ్గా చేర్చబోతున్నామని. కేజ్రీవాల్ పైన కానీ, మనీష్ సిసోడియాపై కానీ, సంజయ్ సింగ్ పై కానీ వ్యక్తిగతంగా డబ్బులు తిన్నారని ఈడీ ఇంతవరకు ఆరోపించలే. ఆమ్ ఆద్మీ పార్టీ లబ్ధి పొందింది, గోవా ఎన్నికలకు, పంజాబ్ ఎన్నికలకు వాడారు అనేది ఆరోపణ. హేమంత్ సోరెన్ విషయంలో ఆయన భూ కుంభకోణానికి పాల్పడి, ఇల్లీగల్ సేల్ ఆఫ్ ల్యాండ్కు పాల్పడి లాభం పొందాడు అన్నది ఆయన మీద ఆరోపణ. అలాగే ఇంకో తేడా కూడా ఏంటంటే, కేజ్రీవాల్ విషయంలో అప్రూవర్స్ అంటే నిందితులు అప్రూవర్స్గా మారుతారు. అప్రూవర్స్గా మారడం అంటే మేము కేసు విచారణకు సహకరించే సమాచారం ఇస్తాం మీకు, అందువల్ల మమ్మల్ని అప్రూవర్గా మార్చండి అని. అప్రూవర్కు శిక్ష పరిమితంగా ఉంటుంది, తక్కువ ఉంటుంది. సో అలా అప్రూవర్గా మారిన వాళ్ళు కేజ్రీవాల్ పేరు చెప్పారు. కానీ ఎక్కడ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కానీ మనీ ట్రైల్ కానీ లేదు కేజ్రీవాల్ కేసులో. కానీ హేమంత్ సోరెన్ కేసులో Enforcement Directorate డాక్యుమెంటరీ ఎవిడెన్స్ను సేకరించింది అనేది ఇంకో తేడా. సో అందువల్ల కేజ్రీవాల్ కేసుకు ఆ సోరెన్ కేసుకు ఒక ఈ తేడా మాత్రం ఉంది. ఈ తేడా ఎందుకు ఇంపార్టెంట్ అంటే సుప్రీంకోర్టు కేజ్రీవాల్కు బెయిల్ ఇస్తూ ఒక మాట చెప్పింది. సో కేంద్ర ప్రభుత్వం వాదించింది ఏంటంటే, Enforcement Directorate లాయర్ వాదించింది ఏంటంటే ఇది చాలా డేంజరస్ ప్రెసిడెంట్, మీరు ఎన్నికల ప్రచారం అనే కారణాన రాజకీయ నాయకునికి బెయిల్ ఇస్తే పొలిటికల్ క్లాస్కు ఒక అదనపు ప్రివిలేజ్ ఇచ్చినట్టు అవుతుంది. మరొక రైతు నేను పంటలు కోసుకోవాలి కదా అని బెయిల్ అడగచ్చు, ఇలా ఎవరైనా ఒక వ్యాపారవేత్త నా బిజినెస్ పని ఉందని బెయిల్ అడగచ్చు కదా. సో ఒక రైతు అయినా బిజినెస్ మ్యాన్ అయినా రాజకీయ నాయకుడైనా వాళ్ళ పనుల కొరకు మనం బెయిల్ ఇవ్వలేం కదా అనేది ఈడీ తరఫు లాయర్ వాదించాడు. సో దానికి కోర్టు అంగీకరించలేదు. కోర్టు జనరల్ ఎలక్షన్స్ ఎన్నికల ప్రచారం వేరు, బిజినెస్ మ్యాన్ వ్యాపారం చేసుకోవడము, రైతు పంటలు కోసుకోవడం వేరు అని చెప్పారు. అని చెప్తూ ప్రతి కేసులో కూడా ఒక హోలిస్టిక్ అప్రోచ్ ఉండాలి, సమగ్ర దృక్పథం ఉండాలి, peculiarities of the person and surrounding circumstances కీలకమని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఇక్కడ పెక్యులారిటీస్ ఆఫ్ the person ఏంటి? కేజ్రీవాల్ ఒక జాతీయ పార్టీకి కన్వీనర్, ఒక elected chief minister, dealing with an elected chief minister కూడా ఉన్నారు. సో ఇది peculiarities of the person. Hemant Soren విషయంలో ఈ పెక్యులారిటీ ఉంది, ఆయన కూడా ఒక రాజకీయ పార్టీకి నాయకుడు, కానీ సరౌండింగ్ సర్కమస్టెన్సెస్ ఆఫ్ కేసు ఉన్నాయి. ఆ సరౌండింగ్ సర్కమస్టెన్స్ కేసులో తేడా ఉంది. కేజ్రీవాల్ ఏమో అప్రూవర్లు ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా అరెస్ట్ అయ్యాడు, హేమంత్ సోరెన్ ఏమో డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది అనేది ఈడీ వాదన. ఈ మౌలికమైన తేడా ఉంది. దీంతో పాటు ఇంకో డిఫరెన్స్ ఏంటంటే ఈ కేసుల్లో బెయిల్ ఇచ్చే ముందు ప్రాసిక్యూషన్ వాదన కూడా వినాలి, అంటే ఈడీ వాదన కూడా వినాలి. సో ఆ ఈడీ వాదన విన్నాక ఈడీ వాదనను కొట్టివేస్తూ కేజ్రీవాల్కు బెయిల్ ఇచ్చారు. సోరెన్ విషయంలో, హేమంత్ సోరెన్ విషయంలో ఏమైందంటే హైకోర్టులో హేమంత్ సోరెన్ కేసును ఛాలెంజ్ చేశాడు, తన అరెస్ట్ను. ఈవెన్ కేజ్రీవాల్ కూడా సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశాడు. అయితే కేసు పెండింగ్లో ఉండడం వల్ల, ఆ కేసు పెండింగ్లో ఉంది కనుక కేసుతో సంబంధం లేకుండా బెయిల్ విచారించింది కోర్టు. సో ఇక్కడికి వచ్చే వరకు ఏంటంటే హైకోర్టులో ఆ కేసు డిలే అయింది.
Enforcement Directorate వాదన కోర్టు వినడానికి ఆలస్యమైంది. దానితో Enforcement Directorate వాదన వినకుండా మేము బెయిల్ ఇవ్వలేం కదా అని కోర్టు అన్నది. సో న్యాయంగా లీగల్ ప్రిన్సిపల్ ఎప్పుడైనా కూడా అరెస్ట్ చేసిన సంస్థ వాదన వినకుండా అరెస్ట్ అయిన నిందితుడికి బెయిల్ ఇవ్వరాదు. అందువల్ల ఈ తేడాలు కేజ్రీవాల్ కేసుకు సోరెన్ కేసుకు తేడా ఉన్నమాట నిజం. కానీ బేసిక్ ప్రిన్సిపల్ సుప్రీంకోర్టు ఏం చెప్పింది కేజ్రీవాల్ అరెస్ట్ విషయంలో? ఒక బేసిక్ ప్రిన్సిపల్ ఎలక్షన్ ప్రచారము, జనరల్ ఎలక్షన్స్ 5 ఏళ్ళకు ఒకసారి వస్తాయి, ఫేర్ ఎలక్షన్స్ అనే ఆర్గ్యుమెంట్ పెట్టింది. ఇది పూర్తిగా హేమంత్ సోరెన్ కూడా వర్తిస్తుంది. ఇక కేజ్రీవాల్కైనా హేమంత్ సోరెన్కైనా బెయిల్కు ఉండే జనరల్ ప్రిన్సిపల్స్ కూడా వర్తిస్తాయి. ఇద్దరు కూడా దేశం విడిచి పారిపోరు, విచారణ సంస్థలు దొరకకుండా పారిపోరు, కొత్తగా సాక్ష్యాధారాలను ట్యాంపర్ చేసే అవకాశం లేదు, కొత్తగా సాక్షిని బెదిరించే అవకాశం లేదు, మళ్ళీ ఆ క్రైమ్ రిపీట్ చేసే అవకాశం లేదు. ఈ నాలుగు కేజ్రీవాల్కి వర్తిస్తే హేమంత్ సోరెన్కి వర్తిస్తాయి. కానీ కేజ్రీవాల్ విషయంలో బెయిల్ ఇచ్చిన సుప్రీంకోర్టు హేమంత్ సోరెన్ విషయంలో న్యాయ వ్యవస్థ ఇవ్వకపోతే ఒక ప్రశ్న మాత్రం ఎదురవుతుంది, ఒక అప్లికేషన్ ఆఫ్ లాలో ఇలా డిఫరెంట్గా ఉండవచ్చా అని. ఇది సుప్రీం అమిత్ షా లాంటి వాళ్ళు స్పెషల్ ప్రివిలేజ్ ఇచ్చారు కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు అని అమిత్ షా లాంటి వాళ్ళు వ్యాఖ్యానించడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది.